ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ ప్రభుత్వ స్థలాలను ఆయన ఆక్రమించుకున్నా తొలగించక తప్పదని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మండిపడ్డారు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో సమావేశం జరిగింది ప్రభుత్వ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధులతో పాటు అధికారులపై ఉందన్న కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు మాజీ జడ్పీటీసీ సభ్యులు రామచంద్రయ్య నాయుడు అఖిలి మండల అధ్యక్షులు పోలం రెడ్డి మాజీ కౌన్సిలర్ విశ్వనాథం కౌన్సిలర్ నారీ శేఖర్ తో పాటు సీనియర్ నాయకులు గొల్లకొంట వెంకటముని శ్రీనివాసులు మచ్చల వేణు చంద్రారెడ్డి జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మ రవిశంకర్ తో పాటు తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు కానీ తప్పదు ఎందుకంటే రోడ్లు విస్తృతంగా ఉండాలి పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి నువ్వు నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు ఎవరి తొలగించలేదు ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసాం అది మంచి పని మీలాగే చెప్పు ఎక్కడ ఇస్తాం ఇది దమ్ముంటేనా అలా చూపించు తొలగిద్దాం మంచి పనులు చేయాలి కానీ ఇట్లాంటిగా చేసేది ఆస్తులు ఎవరైనా కానీ తొలగించుంటే చెప్పని చెప్పు దానికి మేము ఎంతైనా ఖండిస్తాం ప్రభుత్వ కూడా ఆక్రమణించు పని చేస్తున్నారు ప్రభుత్వం మారింది మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆకాడు మేంగా దాకింది రీటెండర్ పెట్టాడు ఆ రీటెండర్ పెట్టా తీసుకున్న వాడు కడపడ కట్టడం లేకుండా పోయారు కావాలని చేశారే కానీ ఇక్కడ మా ప్రభుత్వం కాదు జగన్మోహన్ రెడ్డి రీటెండర్ పెట్టి కడప వచ్చి వాళ్ళు మూసేసుకుని పోయారు అవతల కాంట్రాక్ట్ జరిగింది పనులు కూడా చేశాడు రమేష్ అనే కాంట్రాక్టర్ మూడు నాలుగు కోట్లు చేసాడు ఆయన డబ్బులు కూడా ఇవ్వదు అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన మా పరిపాలన కాదు మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఆ తర్వాత తెచ్చింది మా ప్రభుత్వమే ఇచ్చింది చంద్రబాబు నాయుడే చేయబడేది చంద్రబాబు నాయుడే పూర్తి చేసేది చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది కూటమి ప్రభుత్వం సోదరి సోదరులకు పత్రికా విలేఖరులకు సో నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఉద్దేశం గత ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పారు సోదరులందరూ కూడా స్టీల్ ఫ్యాక్టరీ కూడా అమ్మేసి మూసేసి ఆ స్థలాన్ని కూడా అమ్ముకుని తినాలనే ప్రయత్నం చేశారు కానీ అక్కడ ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు ప్రైవేటీకరణ చేయాలంటే చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఇది ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అని చెప్పనే నినాదంతో వాళ్ళు పోరాటం జరిపారు ఆ పోరాటమే పిలిచి మూసేసినా కానీ మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కార్మికులందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళా ఆ ఫ్యాక్టరీని తెరిపించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు రిలీజ్ చేసింది ఇంకా కూడా మా నాయకుడు తెచ్చి అభివృద్ధి చేసడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పిన కూడా తెలియజేస్తా మూసేసిన మూసేసినీ కూడా తీర్పించి కార్మికింగ్ ఉద్యోగ అవకాశాలు కావాలి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అన్ని రకాలుగానే ఉద్దేశంతోనే ఈరోజు కోటమి ప్రభుత్వం ఏర్పడి కేంద్ర సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆయన సొంత ఆస్తులుగా ఏర్పరచుకొని మూసే చూసినటువంటి వ్యక్తి ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత స్వలాభం కోసం ప్రయత్నం చేసుకున్నాడే కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రజల కోసం ఎక్కడ కూడా ఒక అభివృద్ధి పన్నెంట్టు చేయలేదు ఎక్కడైనా అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం చూపించమని చెప్పారు ఈరోజు ఇన్ని కష్టాల్లో ఉన్నా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన ధైర్యం అన్ని రకాలుగా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని మా నాయకుడికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటా ఉన్నాడు దానికోసం అడుగుతారు కోసం కాదు ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకోవాలని చూస్తున్నారు అనగానే కానీ పదవులు పచ్చుకోవాలని మా పార్టీలో ఎవరికి లేదు ప్రజల కోసం పోరాడేవాడు కూడా లేరు చూస్తున్నారు కదా మీరు గత ప్రభుత్వంలో పదవులు ఎవరు ఈరోజు మా మా ప్రభుత్వంలో సైలెంట్గా ఉంది సైలెంట్గా పనిచేస్తే రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలి ప్రజల్ని బాగా చూసుకోవాలి రాష్ట్రం ప్రజలు బాగుండాలి రాష్ట్రం బాగుండాలి కాన్సెప్ట్తో చంద్రబాబు పనిచేస్తున్నారు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి బాటలో తీసుకుపోతుంది ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపిస్తుంది ఒక పక్క అభివృద్ధి ఒక పక్క సంక్షేమం అని ముందు తీసుకుపోతుందా దిశలో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం మా పురుగొండల రామకృష్ణ గారి అధ్యక్షతన ఈరోజు జనసేన అయితేనేమి కూటమి ప్రభుత్వం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది ప్రజలకు తెలియాలి ఇవన్నీ ఉక్కుని ఈరోజు ఎన్నో సంక్షేమం తీసుకొచ్చాం ఈరోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉక్కు పరిశ్రమని అధోగతి పాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయిపోయింది అది దాని తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం పక్కన తొంభై ఎనిమిది అయితే ఆ రోజు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పదహారు వందల యాభై కోట్లు అంటే తొంభై ఎనిమిదిలోనే తీసుకొచ్చి దాన్ని అభివృద్ధికి తోడ్పడ్డాడు ఏ రోజైతే జగన్ ప్రభుత్వం వచ్చిందో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా దాన్ని ఏ విధంగా లేఅవుట్లు వేయాలా ఆ స్థలాన్ని ఏ విధంగా ప్రైవేక ప్రైవేటీకరణ చేయాలా ఆ ప్రైవేటీకరణ చేసిన దగ్గర ఎంత డబ్బులు తినాలా అని ఫస్ట్ పట్టించిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు మరలా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది దాన్ని మహర్దశ తిప్పేదానికి మా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సహాయం చేస్తుంది అది ఏ విధంగా ఎంత సహాయం చేస్తుందో మా గురువు రామకృష్ణ గారు మీకు విన్న ఇస్తారు దాన్నంతా కాబట్టి జగన్ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ప్రజలు ఇంకన్నా గమనించి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా అభివృద్ధి పాటలు నడిపించే దానికి ప్రజల నుంచి మాకు ప్రోత్సాహాలు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నమస్కారం ఈరోజు బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం పాలనలో మోడీ గారు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చాడు ఈ ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండు వేలలో ఉన్న వాజ్పేయి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు విశాఖ ఉప్పు కర్మాగారానికి పద్దెనిమిది వందల కోట్లు ఆ రోజు ఇచ్చి విశాఖ ఉప్పు మూతపడేదాన్ని ఆయన ఆయన దయతో ఇప్పటివరకు నడుస్తూ వచ్చింది అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా నిధులు సాధించలేకపోయారు మూతపడిన ఉప్పు పరిశ్రమని మళ్ళా బాబు గారు వచ్చిన తర్వాత పదకొండు వందల పదకొండు వందల కోట్ల రూపాయలు సుమారుగా ఆయన ప్యాకేజ్ తీసుకొచ్చి మళ్ళీ ఉక్కు కర్మాగారం పనిచేసే కార్మికులు అయితే దాని బిజినెస్లో కానీ ముందు పెట్టి మళ్ళా విశాఖ ఉప్పు ఆంధ్రులు హక్కు అన్నట్టు వైజాగ్ స్టీల్ని భారతదేశంలో నెంబర్ వన్ స్టీల్ ఫ్యాక్టరీగా నిలిపేదానికి బాబు గారు ముందుంటాడని అందరికీ తెలియజేస్తున్నాం ఇటువంటి మంచి కార్యక్రమానికి నాని పలికిన మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్